ఆశ్రమంలోకి ప్రవేశించి అక్కడ దొంగిలించబడిన వస్తువులను వెతికి దొంగలను మరియు వారు తెచ్చిన వస్తువులను కనిపెడతారు. మాండవ్యుడు మౌనంగా ఉన్నాడు కాబట్టి అతనే వీరిని దాచిపెట్టాడేమో, అతనికి కూడా ఈ దొంగతనంలో సంబంధం ఉందేమో అని సైనికులు రాజు వద్దకు వెళ్లి దొంగిలించబడిన వస్తువులతో మాండవ్య మహర్షి పట్టుబడ్డాడని చెబుతారు. మునివేషంలో ఉండి దొంగతనానికి పాల్పడినట్లు భావించిన రాజు కోపంతో అతనికి మరణశిక్ష విధిస్తాడు. ఎంత జరిగినా మాండవ్యుడు తపస్సు ఆపలేదు. సైనికులు దొంగలతో పాటు మాండవ్యుడిని శూలంపై కూర్చోబెడతారు. దొంగలు అందరూ మరణించిన తపస్సులో ఉన్న మాండవ్యుడు మాత్రం సజీవంగానే ఉన్నాడు. అతనిని చూసి ఋషులందరూ తమకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడగగా మాండవ్యుడు నేను ఎవరిని నిందించాలి, రాజ్యాన్ని రక్షించే రాజే నాకు శిక్ష విధించాడు అని అంటాడు. మాండవ్యుడు ఇంకా జీవించి ఉన్నాడని తెలిసిన రాజు అతని తప్పు లేదని తెలుసుకొని శిక్ష నుంచి విముక్తిని చేయమని సైనికులకు ఆదేశిస్తాడు. కానీ శూలం అప్పటికే అతడి కంఠం వరకు వెళ్లి బయటకు రానందున శూలంని సగంకి విరిచి.